ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియో చూస్తే వీళ్ళు మనుషులా పశువులా అంటారు, మీరే అంటారు. ఒకసారి అయితే చూడండి చెత్త ఎట్లుంటుందో, రోడ్ పక్కన చెత్త ఎట్లుంటుందో ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వీడికైనా మనం వీడియో అయితే స్టార్ట్ చేసినాం అనమాట. మీరు ఇప్పుడు ఒకసారి అయితే చూడండి చెత్త ఎట్లుంటుందో చూడండి. చెత్త ఎంతైతే ఘోరం ఉంటుంది అంటే అంతంత ఘోరం ఉంటుంది అనమాట ఈ ఏరియాలో. నేను అసలు ఈ వీడియో తీయొద్దు అనుకున్నా, బట్ ఎందుకంటే ఈ ఏరియాలో తిరగడానికే విరక్తి పుడుతుంది అనమాట. ఎందుకంటే డైలీ మనం పోయేటప్పుడు మనం కంపెనీకి పోవాలంటే ఈ రూట్లోనే పోవాలన్నమాట. మీరు చూడండి కుప్పలు కుప్పలు ఉంటుంది చెత్త. చూడండి చెత్తలు చూడండి ఎట్లా పడేసారు. ఈయన వైన్ షాప్ ఉన్నది, అదేవిధంగా మిగతా షాపులు కూడా ఉన్నాయి. అన్నీ కూడా చూడండి చెత్త చూడండి, చెత్త ఎట్లా కలబడ్డది మొత్తము. ఈ ఏరియా నుంచి పోవాలంటే గబ్బు వాసన లేస్తుంది అనమాట మొత్తం. చూడండి మొత్తం చెత్త, ఉచ్చలు ఎక్కడ అంటే అక్కడ పోసుడు, ఎక్కడ అంటే అక్కడ ఏరుగుడు. అసలు నేను ఈ వీడియో చేయొద్దు అనుకున్నా, బట్ ఇది మనకు అవసరం లేని వీడియో అని నేను అయితే అనుకున్నా. బట్ మెయిన్ ఏంటంటే చూడండి మనుషులన అసలు వీళ్ళు హాస్పిటల్ హాస్పిటల్ పక్కకు చెత్త, హాస్పిటల్లోకి సిగ్గులేదు, ఏం లాభం చూడండి. ఇగో ఇగో చెత్త, అంతా చెత్త. అసలు మన చేతులతోటే మనమే నాశనం చేసుకుంటున్నాం అనమాట అంతా కూడా మన లైఫ్ని, మన హెల్త్ని కూడా. ఎంత దరిద్రంగా ఉంటుందంటే అంత దరిద్రంగా ఉంటుంది అనమాట. అసలు వీళ్ళు ఎట్లా ఉంటారో అసలు నాకు ఈ రోడ్లో పోవడానికే నాకు విరక్తి పుడుతుంది. అసలు వీళ్ళు ఇక్కడ ఈ ఏరియాలో ఎట్లుంటారో ఏమో నాకైతే అర్థమవుతలేదు. చూస్తానికి మంచి డెవలప్మెంట్ ఏరియానే కనబడదు, కానీ ఎట్లుంటారేమో వీళ్ళు. చూడండి, ఆనే హోటల్ ఉన్నది, ఆనే చెత్త, ఆనే మోరు ఉన్నది, అవి ఆనే మొత్తం కుప్పలు కుప్పలు. ఇంకా చూడండి మీరు, ఇంకా మొత్తం ఈ వీడియో పూర్తిగా చూడండి ఎట్లుంటుందో ఘోరంగా. అసలు నేను నన్ను దియ్యనే తీయొద్దు అనుకున్నా, బట్ ఎందుకంటే మీకు కూడా తెలియాలి. ఎందుకంటే మెయిన్గా ఏంటంటే చెత్త అంటే ఎక్కడంటే అక్కడ పడేయకండి దయచేసి. ఎందుకంటే డస్ట్బిన్లు ఉంటాయి, అదేవిధంగా ఆ డస్ట్బిన్లలో వేస్తే రోజు వచ్చి పట్టుకపోతాడు. ఏం రోగం ఇంతనమ్మా ఓరి నీ అమ్మ. మంచి డెవలప్మెంట్ అయిన ఏరియానే ఇది. డెవలప్మెంట్ ఇంకా దీనికంటే విలేజ్లు ఉన్నాయి, మన విలేజ్లు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ విలేజ్లు ఉన్నాయి. ఒక డెవలప్మెంట్ ఏరియా అయి ఉండి ఇంత చెత్త వేస్తే ఎట్లా ఉంటారు వాళ్ళు కూడా మనుషులేనా, ఇష్టోళ్ళు కూడా ఇంటి ముంగట వేసుకుంటారు. షాపులు ఉన్న వాళ్ళు షాపుల ముంగట వేసుకుంటారు, ఇంటి ముంగట ఇంటి ముంగట వేసుకుంటారు. ఎట్లా ఉంటారు, ఎట్లా బతుకుతారు? అడ్డమైన రోగాలు రమ్మంటారు రావా? చూడండి ఇంకా చూడండి, మీకు ఇంకా చూపిస్తాను వీడు ఇంకా ఎక్కువ ఉంటుంది చూడండి. అరే మట్టి పోసినట్టు ఇక్కడ ఇంతకుముందు చెత్త ఉండే, నిన్నటిదాకా చెత్త కనిపించకుండా మట్టి పోసినట్టు చూడు. ఏం మనుషులు రాయ్యా, అమ్మ మనుషులు అలవాడ. చూడండి ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మా కంపెనీ చూడండి చెత్త చూడండి, మా కంపెనీ వాళ్ళు ఎక్కుతుర్రు. ఈడనే. అది ఆనే హోటల్ కాలవాడు, సర్వీసింగ్ సెంటర్ కాలవాడు, దాని ముంగటనే చెత్త.
అమ్మా రోగాలు రమ్మంటారు రాబా. ఇంకా మనకు ఏదైనా కానీ ఇప్పుడు వేరే వేరే దేశాలలో చూడండి, చాలా క్లీన్గా ఉంటాయి అన్నమాట. అసలు చెత్త ఎక్కడ వాడేయరనమాట. ఎక్కడన్నా ఉమిసినా కానీ కూడా చాలా ఫైన్స్ వేస్తారనమాట. ఘోరంగా ఉంటాయి ఫైన్స్ కూడా, ఘోరంగా ఉంటాయి అనమాట. ఎక్కడన్నా ఉమ్మాలన్నా కానీ వేరే దేశాలలో ఉమ్మరు, అసలు చెత్త కూడా వేయరనమాట. ఒకవేళ చాక్లెట్ ఒకవేళ చాక్లెట్ తింటే ఆ చాక్లెట్ కవర్లో కూడా ఇప్పుడు అందుబాటులో డస్ట్బిన్ లేవనుకోండి, జోబులో పెట్టుకుంటే ఎక్కడైతే డస్ట్బిన్ కనిపిస్తుందో ఆ డస్ట్బిన్ అనే వేస్తారు వేరే వేరే దేశాలలో అయితే. ఇట్లా ఉండాలి. కానీ ఇప్పుడు మన మన దేశానికి వేరేడు విజిటింగ్కి వచ్చిండు అనుకోండి, మామూలు చూడడానికే అసలు ఆడు రెండోసారి కూడా మళ్ళా రాడాడు. చూడండి, డెవలప్మెంట్ అయిన ఏరియా డెవలప్మెంట్ అయిన ఏరియా అంటారు. ఏం లాభం ఇది? ఇది మోరు నీళ్ళు చూడండి, మొత్తం రోడ్ల మీదకైనా పోతున్నాయి చూడండి. ఇక్కడ అసలు చూపెట్టలేదు. అయ్యా ఏం లాభం ఉన్నా మంచిగా ఉంచుకోవాలి ఏరియాలు. ఇప్పుడు పిల్లలకు జ్వరాలు రమ్మంటారు రావా? అడ్డమైన రోగాలు ఎన్నైనా దోమలు కలబడితే అన్ని కలబడితే ఆ దోమలు వచ్చి కుడతాయి. దోమలు కుట్టగానే మనకు మనకు రోగాలు వస్తాయి. ఏం లాభం? మీకు మామూలుగా శాంపుల్ చూపిస్తున్నా అసలు, ఎందుకంటే మనము మన హెల్త్ అనేది మన చేతుల్లోనే ఉన్నది, అందుకోసమే మీకు చూపిస్తున్నా. ఒకవేళ మీ ఏరియాలో కూడా ఇట్లా ఉంటే దగ్గరకు పేసి ఆరబెట్టి ఇక్కడ నుంచి అట్లా వేయకండి, వేయకుండా జాగ్రత్తలు తీసుకోండి. అసలు ఎందుకంటే రోజు ఇదే రూట్లకైనా పోతారన్నమాట. నాకైతే పోవడానికి విరక్తి అనిపిస్తుంది ఈ రూట్లకైనా. బట్ వీళ్ళు ఎట్లా ఉంటారేమో నాకు అర్థమవుతలేదు ఆ వాసనకు కానీ. బాబా ఇగో చెత్తకుండ ఇదంతా చెత్తకుండ ఏరియా అంటే అయిపోయాయి, డంప్ యార్డ్ అని పేరు పెడితే అయిపోతుంది ఈ ఏరియా. ఈ ఏరియా ఎక్కడో మీరు కింద కామెంట్ అయితే చేయండి. అసలు దీనికి పేరు పెట్టొద్దు అనమాట, డంప్ యార్డ్ అని పెడితే అయిపోతుండే. అమ్మా మాంసుల సన్యాసులు రా అని. Thank you thank you.